క్షయీకరణ విభజన రెండు ఏకస్థితిక సంయోగ బీజాల కలయిక వలన లైంగిక ప్రత్యుత్పత్తి సంభవిస్తుంది. రెండు ఏకస్థితిక సంయోగ బీజాల కలయిక వలన ఈ లైంగిక ప్రత్యుత్పత్తి సంభవిస్తుంది. ఏకస్థితిక సంయోగ బీజాలు సంయోగ బీజాల కలయిక వలన లైంగిక ప్రత్యుత్పత్తి సంభవిస్తుంది. ఏకస్థితిక సంయోగ బీజాలు ప్రత్యేకమైన ద్వైస్థితిక కణాల నుంచి ఏర్పడతాయి. ఈ ప్రత్యేక కణాలలో విభజన ద్వారా క్రోమోజోముల సంఖ్య సగానికి తగ్గించబడి ఏకస్థితిక పిల్ల కణాలు ఏర్పడతాయి. ఇలాంటి విభజనను క్షయీకరణ విభజన అంటాం. క్షయీకరణ విభజన జరుపుకునే కణాలను మియోసైట్లు అంటాం. లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే జీవుల జీవిత చక్రంలో క్షయీకరణ విభజన ద్వారా ఏకస్థితిక దశ ఏర్పడి ఫలదీకరణం తరువాత ద్వైస్థితిక దశ తిరిగి ఏర్పడుతుంది. లైంగిక ప్రత్యుత్పత్తి జరుపుకునే జీవుల జీవిత చక్రంలో క్షయీకరణ విభజన ద్వారా ఏకస్థితిక దశ ఏర్పడి ఫలదీకరణం తరువాత ద్వైస్థితిక దశ తిరిగి ఏర్పడుతుంది. మొక్కలు మరియు జంతువులలో క్షయీకరణ విభజన సంయోగ బీజోత్పత్తి సమయంలో జరుగుతుంది. క్షయీకరణ విభజనలోని ముఖ్యాంశాలు. క్షయీకరణ విభజనలో క్షయీకరణ విభజన వన్ మరియు క్షయీకరణ విభజన టూ అనే దశలలో కేంద్రక విభజన మరియు కణ విభజన ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. కానీ డిఎన్ఏ ప్రతికృతి మాత్రం ఒకేసారి జరుగుతుంది. క్షయీకరణ విభజనలో క్షయీకరణ విభజన వన్ మరియు క్షయీకరణ విభజన టూ అను దశలలో కేంద్రక విభజన మరియు కణ కణ విభజన ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. కానీ డిఎన్ఏ ప్రతికృతి మాత్రం ఒకేసారి జరుగుతుంది. డిఎన్ఏ ప్రతికృతి అనంతరం ఎస్ దశలో ఒకే క్రోమోజోమ్లో సమాన పోలికలు గల రెండు క్రోమాటిడ్లు ఏర్పడతాయి. దీని తర్వాత క్షయీకరణ విభజన వన్ ప్రారంభమవుతుంది. క్షయీకరణ విభజనలో సమజాతీయ క్రోమోజోములు జంటలుగా ఏర్పడి వాటి వాటి మధ్య పునఃసంయోజనం జరుగుతుంది. క్షయీకరణ విభజన చివరిగా నాలుగు ఏకస్థితిక పిల్ల కణాలు ఏర్పడతాయి. క్షయీకరణ విభజన వన్ ఇందులోని ప్రథమ దశ వన్ని ఐదు ఉపదశలుగా విభజించి అవి వరుసగా leptotene, zygotene, pachytene, diplotene, diakinesis. ప్రథమ దశ వన్ ఉంటుంది, మళ్ళీ క్షయీకరణ విభజన వన్ క్షయీకరణ విభజన వన్ ఉంటుంది, క్షయీకరణ విభజన టూ ఉంటుంది. క్షయీకరణ విభజన వన్లో మరలా ప్రథమ దశని ఐదు ఉపదశలుగా విభజించారు. క్షయీకరణ విభజన వన్లో ప్రథమ దశ వన్ ఉంటుంది కదా, ఆ ప్రథమ దశ వన్ని మళ్ళీ ఐదు ఉపదశలుగా విభజించారు. అవేంటి? Leptotene, zygotene, pachytene, diplotene, diakinesis. So leptotene సూక్ష్మదర్శినిలో గమనించినప్పుడు లెప్టోటిన్ దశలోని క్రోమోజోములు గ్రో గోచరమవుతాయి. లెప్టోటిన్ క్రోమోజోములు సంగ్రహణం ప్రారంభమై ఈ దశ పూర్తయ్యే వరకు జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్ జైగోటిన్. జైగోటిన్లో సమ సమజాతీయ క్రోమోజోములు జతలుగా ఏర్పడతాయి. ఇలా సమజాతీయ క్రోమోజోములు జతలుగా ఏర్పడే విధానాన్ని సూత్ర యుగ్మనము లేదా అనుదైర్ఘ్య సంధానం అంటాం.
సూత్రయుగ్మనం లేదా అనుదైర్ఘ్య సంధానంలో క్రోమోజోముల మధ్య సినాప్టోనీమల్ సంక్లిష్టం అనేది రూపొందుతుంది. ఈ నిర్మాణము ఎలక్ట్రాన్ సూక్ష్మదర్శినిలో మాత్రమే గోచరిస్తుంది. అనుదైర్ఘ్య సంధానం ఫలితంగా బైవాలెంట్లు లేదా క్రోమాటిడ్లు చతుష్కాలు ఏర్పడతాయి. నెక్స్ట్ ప్యాకెటిన్. ప్రథమ దశ వన్లో ఇది మూడవ ఉపదశ. ప్రథమ దశ వన్లోని ఇది మూడవ ఉపదశ ప్యాకెటిన్. ఈ దశలో బైవాలెంట్ యొక్క క్రోమోజోముల్లోని క్రోమాటిడ్లు స్పష్టంగా కనిపిస్తాయి. దీనిని ప్యాకెటిన్లోని క్రోమాటిడ్ల యొక్క చతుష్క దశ అంటాం. ఈ దశలో సమజాతీయ క్రోమోజోముల్లోని సోదరేతర క్రోమాటిడ్ల మధ్య పారగతి లేదా వినిమయం అనేది జరుగుతుంది. పారగతి జరిగిన స్థానాల్లో క్రోమాటిడ్లపై పునఃసంయోజన బొడిపెలు ఏర్పడటం ఒక ముఖ్యమైన గుర్తింపు లక్షణం. పునఃసంయోజక బొడిపెలు ఏర్పడడం ప్యాకెటిన్ దశ యొక్క ముఖ్యమైన లక్షణం. సమజాతీయ క్రోమోజోముల మధ్య జరిగిన పారగతి లేదా వినిమయం పున జన్యు పునఃసంయోజనానికి దారితీస్తుంది. పారగతి సమయంలో జన్యువుల పునఃసంయోజనానికి రీకాంబినేజ్ అనే ఎంజైమ్ ప్రముఖ పాత్ర వహిస్తుంది. సమజాతీయ క్రోమోజోముల్లోని సోదరేతర క్రోమాటిడ్ల మధ్య రీకాంబినేజ్ ఎంజైమ్ ద్వారా జన్యు పునఃసంయోజన ప్రక్రియ పూర్తగుట చేత ప్యాకెటిన్ దశ పూర్తి అవుతుంది. బైవాలెంట్లలోని క్రోమోజోములు జన్యు వినిమయం జరిగిన స్థానాలలో కలపబడి ఉంటాయి. లెప్టోటిన్ మరియు జైగోటిన్ దశలతో పోల్చినప్పుడు ప్యాకెటిన్ దశ అధిక సమయాన్ని తీసుకుంటుంది. నెక్స్ట్ డిప్లోటిన్. డిప్లోటిన్ దశ సినాప్టోనీమల్ సంక్లిష్టం కరిగిపోవటంతో ప్రారంభమవుతుంది. బైవాలెంట్లలోని సమజాతీయ క్రోమోజోములు జన్యువుల మార్పిడి ప్రదేశం వద్ద తప్ప మిగిలిన భాగమంతా విక వికర్షణకు లోనై విడిపోవుట మొదలవుతుంది. సమజాతీయ క్రోమోజోముల మధ్య వికర్షణ ఫలితంగా కయాస్మటా స్థానాలు ఎక్స్ ఆకారంలో స్పష్టంగా కనిపిస్తాయి. కొన్ని సకశేరుకాల స్త్రీ సంయోగ బీజాలు డిప్లోటిన్ దశలోనే కొన్ని నెలలు లేదా సంవత్సరాలు ఉండిపోతాయి. నెక్స్ట్ డయాకైనసిస్. ప్రథమ దశ వన్లో ఇది చివరి ఉపదశ. కయాస్మెటాల అంతిమ స్థిరీకరణ జరుగుట ఈ దశ యొక్క ఒక ముఖ్యమైన గుర్తింపు లక్షణం. డయాకైనసిస్లో క్రోమోజోముల సంగ్రహణం పూర్తి అవుతుంది. సమజాతీయ క్రోమోజోములు విడిపోవుటకు అవసరమయ్యే కండెపోగుల ఉత్పత్తి ప్రారంభమవుతుంది. డయాకైనసిస్ చివరిగా కేంద్రక త్వచం మరియు కేంద్రకాంశం అదృశ్యమవుతాయి. మియోసైట్లలోని బైవాలెంట్ క్రోమోజోములు కణద్రవ్యంలో చెల్లాచెదురుగా ఉంటాయి. డయాకైనసిస్ ప్రథమ దశ వన్ నుంచి మధ్యస్థ దశ వన్కి మార్పిడి సూచిస్తుంది. మధ్యస్థ దశ వన్ బైవాలెంట్ క్రోమోజోముల మధ్య రేఖీయ ఫలకం పైన అమరి ఉంటాయి. మధ్యస్థ దశ వన్లో క్రోమోజోములు కండె పరికరం యొక్క వ్యతిరేక ధృవాల వద్ద నుంచి సూక్ష్మనాళికల ద్వారా ఏర్పడిన కండెపోగులు మధ్య రేఖీయ ఫలకంపై వ్యాపించి క్రోమోజోములకు లగ్నీకృతం చెందుతాయి. చలన దశ వన్. ఈ దశలోని సమజాతీయ క్రోమోజోములు ఒకదాని నుంచి మరొకటి విడిపోతాయి. కానీ ప్రతి క్రోమోజోముల్లోని రెండు క్రోమాటిడ్లు సెంట్రోమియర్ లేదా ప్రాథమిక కుంచనానికి లగ్నీకృతం చెంది ఉంటాయి. అంతిమ దశ. ఈ దశలో కేంద్రక త్వచం మరియు కేంద్రకాంశం తిరిగి ఏర్పడతాయి. కణద్రవ్య విభజన ఫలితంగా మియోసైట్లు రెండు పిల్ల కణాలుగా విడిపోతుంది. ఈ రెండు కణాలను కలిపి కణాల జత అంటారు. ఈ దశలో క్రోమోజోములు వ్యాపనం చెందినప్పటికీ అంతర్దశ కేంద్రకంలో జరిగినంత వ్యాపనం ఉండదు. కిరణ క్షయీకరణ విభజనలో క్షయీకరణ విభజన వన్ మరియు క్షయీకరణ విభజన టూలకు మధ్య దశను విభజనల మధ్య దశ అంటారు. విభజనల మధ్య దశ పూర్తగుట చే ప్రథమ దశ టూ ప్రారంభమవుతుంది. ఈ దశ ప్రథమ దశ వన్ కంటే సరళంగా ఉంటుంది. క్షయీకరణ విభజన టూ దీన్ని ప్రథమ దశ టూ, మధ్యస్థ దశ టూ అంటారు. చలన దశ టూ, అంతిమ దశ టూలుగా విభజించారు. క్షయీకరణ విభజన టూలో రెండు కణాల జత లోని ప్రతి కణము సాధారణ సమవిభజన దశలోని కణాలను పోలి ఉంటాయి. ప్రథమ దశ టూ ప్రథమ దశ టూలోని చివరిగా కేంద్రకాంశం మరియు కేంద్రక త్వచం అదృశ్యమవుతాయి. క్రోమోజోములు తిరిగి సంగ్రహణం చెందుతాయి. మధ్యస్థ దశ టూ ఈ దశలోని క్రోమోజోముల మధ్య రేఖీయ ఫలకాన్ని రూపొందిస్తాయి. అభిముఖ ధృవాల నుంచి సూక్ష్మనాళికల సహాయంతో కండె పరికరాలు ఏర్పడి సోదర క్రోమాటిడ్ల యొక్క కైనెటోకోర్లను కలుపబడి ఉంటాయి. చలన దశ టూ ఈ దశ ప్రతి క్రోమోజోములోని సెంట్రోమియర్ విభజన చెందుతుంది. దీని ఫలితంగా ప్రతి క్రోమోజోముల్లోని రెండు క్రోమాటిడ్లు ఒకదాని నుంచి మరొకటి విడిపోతాయి. విడిపోయిన క్రోమాటిడ్లు సమాన సంఖ్యలో వ్యతిరేక ధృవాల వైపుకు చలిస్తాయి. అంత్యదశ ఈ దశలోని క్షయీకరణ విభజన ఒకటి చివరిగా ఏర్పడి రెండు జ కణాల జతలోని ప్రతి ఒక్క కణం నుంచి రెండు పిల్ల కణాలు ఏర్పడతాయి. కేంద్రక త్వచం మరియు కేంద్రకాంశం తిరిగి ఏర్పడతాయి. చివరగా కణద్రవ్య విభజన జరిగి ప్రతి మియోసైట్లు నాలుగు పిల్ల కణాలుగా విడిపోతుంది. క్షయీకరణ విభజన యొక్క ప్రాముఖ్యత. లైంగిక ప్రత్యుత్పత్తిలో ప్రత్యుత్పత్తి జరుపుకునే జీవుల్లో క్షయీకరణ విభజన ద్వారా మియోసైట్లలోని క్రోమోజోముల సంఖ్య సగానికి తగ్గించబడి ఒక తరం నుంచి మరొక తరానికి క్రోమోజోముల సంఖ్య స్థిరంగా ఉండేటట్లు చేస్తుంది. క్షయీకరణ విభజనలో కయాస్మెటాలు ఏర్పడి పారగతి లేదా వినిమయం జరగడం వలన ఒక తరానికి మరొక తరానికి జన్యు వైవిధ్యత ఏర్పడుతుంది. జన్యు వైవిధ్యాలు పరిణామ క్రమంలో ముఖ్య పాత్ర వహిస్తాయి. మానవుడు హోమోసెపియన్స్ నలభై ఆరు. ఈగలో ఉండే క్రోమోజోముల సంఖ్య ద్వైస్థితి క్రోమోజోముల సంఖ్య పన్నెండు. ఎలకలో ఉండే ద్వైస్థితి క్రోమోజోముల సంఖ్య నలభై రెండు. సంయోగ బీజాల్లో ఉండే క్రోమోజోముల సంఖ్య ఇరవై ఒకటి. కుక్కలో ఉండే క్రోమోజోముల సంఖ్య డెబ్బై ఎనిమిది. సంయోగ బీజాలు ఏకస్థితికి తొమ్ ముప్పై తొమ్మిది. ఫ్రూట్ ఫ్లై ఫ్రూట్ ఫ్లై మియోసైట్లోని అమ్ పిల్లిలో సంయోగ పిల్లిలో మియోసైట్లలోని ద్వయస్థితిక క్రోమోజోముల సంఖ్య ముప్పై ఎనిమిది. ఫ్రూట్ ఫ్లైలోని క్రోమోజోముల సంఖ్య ఎనిమిది. ఓఫియోగ్లాజంలో పన్నెండు వందల అరవై. యాపిల్లో క్రోమోజోముల సంఖ్య ముప్పై నాలుగు. ద్వైస్థితిక అంటే ద్వైస్థితి క్రోమోజోముల సంఖ్య. వరిలో ఇరవై నాలుగు, మొక్కజొన్నలో ఇరవై, బంగాళాదుంపలో నలభై ఎనిమిది, ఉల్లిగడ్డలో పదహారు, హ్యాప్లోపాపస్లో నాలుగు, సీతాకోకచిలుకలో మూడు వందల ఎనభై. అన్నీ సగానికి, అన్ని ఏకస్థితిక క్రోమోజోముల సంఖ్య అన్నీ సగానికి.